హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మొన్న బారసాల ఫంక్షన్కి వెళ్ళామండి. అప్పుడు తీసిన వీడియో. ఇక్కడ పిల్లి పిల్లగాడిని చూపిస్తున్నాను. ఏంటంటే అలిగాడు అన్నమాట. వీడిని పెరుగు పెడితే తాగడంట, స్పూన్తో పట్టించాలంట. ఇంకా స్పూన్తో పట్టించేసిన తర్వాత వీడితో కొంచెం ప్యాంపర్ అయితే చెయ్యాలండి. వీడిని మీకు హాయ్ చెప్పమంటే ఎలా చూస్తున్నాడో చూసారా? ఇంకా అలా చూస్తూ హాయ్ చెప్పమ్మా అంటే మన సబ్స్క్రైబర్కి చూస్తున్నాడు అన్నమాట. సెల్లో ఇంకా భలే కూర్చున్నాడు కదండి, భలే ముద్దుగా ఉంటాడు ముద్దు బాబు పొట్టిగాడు. ఇంకా వీడిని ప్యాంపర్లు చేసిన తర్వాత వాడి చేయవలసిన కార్యక్రమాలు చేసి వాడిని కూడా తుడిచేసేసానండి శుభ్రంగా. ఇంకా ఇదిగోండి బ్రేక్ఫాస్ట్కి అయితే పెసరట్లు అయితే వేస్తున్నాను. చిన్న బాబు ఉన్నాడండి, పెద్ద బాబు టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాక ఇంటికి వెళ్ళాడు కదా, అప్పటికి ఇంకా రాలేదన్నమాట. ఇంకా పెసరట్టు వాడికైతే ప్లెయిన్ పెసరట్టు అయితే వేసి, మాకైతే ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసి మాకైతే వేసుకున్నామండి పెసరట్టు. పెసరట్టు ఎంతమందికి ఇష్టం? ఇంక ఇదిగోండి టిఫిన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఎంత మెస్సీగా ఉందన్నమాట కౌంటర్ టాపు. ఇంక ఇవన్నీ ఎక్కడెక్కడ వేసి సింక్లో సామాన్లు ఉన్నాయి అవి కూడా తోమేసుకుని ఇంకా కౌంటర్ టాప్ అయితే నీట్గా తుడిచేసానండి. ఇంకా ఇదిగోండి ఇంకా పని అయిపోయిన తర్వాత కిచెన్లో పని, బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ మాట్లాడుతున్నాను అనమాట. ఇంక నేను వెనక అలా టీవీ పెట్టేసాడని సౌండ్ చిన్నబాబు ఇంకా నాయిస్ వస్తుంది కదా, కాపీ రైట్స్ పడిపోతాయి అనేసి తీసేసానండి వాయిస్ అనేది. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేస్తే ఇంక ఈ బెడ్షీట్లు అన్నీ మడతపెట్టి ఆ పట్లు మంచం అయితే ఎత్తేయాలి. ఇంక ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే సెల్ఫ్తో ఎలా సర్దుకున్నాను, నీట్గా సర్దుకున్నానా లేదనేది చూపిస్తున్నాను అనమాట. పైనంతా ఊరికి వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళడానికి ట్రాలీ బ్యాగులు అవి పెడతామండి. ఆ పైన ఏమో ఆయనవి ఇస్త్రీ బట్టలు అవి పెడతానమాట. ఇవన్నీ సారీస్, లైట్ వెయిట్ సారీసు, డ్రెస్సులు ఇవైతే అమ్మమ్మని పంపించినవి. ఇటు పక్కంతా బ్లౌజులు ఇంకా విన్నర్స్ అవన్నీ పెట్టుకుంటానండి. ఇంకా పట్టుకోటు సారీ, పట్టుకోట్స్ అవన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. ఇంక ఇది మొన్న తీసుకున్నానండి మీషోలోని, శ్రీరామనవమికి వేసుకున్నాను కదా అదే డ్రెస్. అది బాగుంది, క్వాలిటీ తక్కువ కాస్ట్ పడింది, కానీ కాటన్ కాటన్ వచ్చింది, కాటన్ మెటీరియల్. ఇంక ఇవన్నీ ఏంటంటే ఆయనవి షర్ట్లు కొంచెం చిరిగినట్టు అనిపిస్తే కలర్ కొంచెం షేడ్ అయ్యిందండి, చిరగలేదు. ఇంకా తీసేయమంటే తీసేసాను అవి. ఇంకా ఆయనవి ఇంకా షార్ట్స్, అలాగే టీ షర్ట్స్ ఇవన్నీ ఆయనవి, బనీళ్ళు అవి. ఇంక ఇవన్నీ ఇలా ఏటికాటికి సపరేట్ చేస్తారండి ఆయనకు కూడా, లేదంటే అవి గజిబిజి గందరగోళం అయిపోతాయి. ఇంకా ఈ సెల్ఫ్లో అయితే నా డ్రెస్సులు పెట్టుకున్నాను. ఇంకా కింద అయితే ఇంకా హెల్మెట్టు, అలాగే కొన్ని కాటన్ క్లాత్లు అయ్యి ఆ బ్యాగ్లో పెట్టి పెడతానమాట. ఇదండి మా చిన్ని డ్రెస్సింగ్ టేబుల్. ఇంక ఇలా నీట్గా నా చిన్న రూమ్ని ఇలా నీట్గా సర్దుకున్నాను అనమాట. ఇదిగోండి బెడ్రూమ్లో బెడ్షీట్ కూడా నీట్గా సర్దేసి వేసాను.
ఇంకా హాల్ కూడా ఇదిగోండి దివాన్ కట్ట మీద బెడ్షీట్ అయితే కూడా సర్దేసానండి. ఇంక ఈ రెండు బల్లలు ఉన్నాయి కదా ఇక్కడ, టీ పై దీన్ని ఇది కూడా తుడిచేసేసాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి ఇలా రెడీ అయ్యాను. నా లుక్ ఫుల్ లుక్ అయితే ఇదండి. బాగా రెడీ అయ్యాను. మేకప్ అలాంటివి ఏమి వేసుకోనండి, మామూలుగానే నాకు వచ్చినట్టే నేను రెడీ అవుతాను. ఇంక ఇదిగోండి ఫంక్షన్కి అయితే వచ్చేసాము. నేను మా వారు. మా చిన్నోడిని వీడియోలో చూడమ్మా ఇటంటే ఎలా పోజులు ఇస్తున్నాడో చూసారా, కొళ్ళు మిటకరిస్తున్నాడు, పైకి చూస్తున్నాడు. వాడు ఎంతేనండి, కోతి చేష్టలు ఎక్కువ చేస్తుంటాడు. ఇంక ఇదిగోండి ఫంక్షన్లో రెడ్ కార్పెట్ వేసి బెలూన్స్ అయితే అటుపక్క ఇటుపక్క పెట్టారు. ఈ బెలూన్స్ అనేవి బ్లో అవుతాయి అనుకుంటా, భలే ఉందండి. ఇంకా బాబు ఎంట్రీ స్టార్ట్ అవ్వగానే డ్రై ఐస్తో ఇలా ఫోమ్ అయితే వేస్తున్నారన్నమాట. ఫోమ్ చూసారా, మంచు కొండల్లోన చంద్రమా చందనాలు చల్లిపో అన్నట్టు భలే వస్తుంది కదా. అమ్మో సాంగ్ చూసి భయపడకూడదు, ఏదో వచ్చినట్టు పాడేశానండి. ఇంక ఇదిగోండి వాళ్ళ మమ్మీ డాడీ అయితే బాబుని అయితే స్టేజ్ పైకి తీసుకెళ్తండి. ఈ బెలూన్స్ అనేవి బ్లో అయ్యి ఇదిగోండి పైకి వెళ్ళి అంటుకున్నాయి అన్నమాట. ఎన్ని వెరైటీస్ వచ్చినాయండి ఈ మధ్యన. అమ్మో మన చిన్నప్పుడు ఇవన్నీ ఏమీ లేవు కదా. ఇంకా ఫ్లవర్ డెకరేషన్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, బాగా డెకరేషన్ చేశారు కదా. సైకిల్ అయితే బాగా నచ్చిందండి, అటుకొచ్చేద్దాం అనిపించింది, అంత బాగుంది సైకిల్, బాగా డెకరేషన్ చేశారు. ఇంకా లంచ్లోకి ఇదిగోండి ప్రాన్స్ ఫ్రై, గారి, స్వీటు, మటన్ బిర్యానీ, చికెన్ కర్రీ, అలాగే రైతా, పప్పు, టమాటా, సాంబారు, రసం ఇవన్నీ ఉన్నాయండి, పెరుగు. ఇంకా ఇగోండి డ్రింక్స్ అయితే ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. ముందే వెళ్ళిన వెంటనే మారేడు అయితే ఇచ్చారండి. మారేడు అయితే తాగేసి ఇంకా వెనీలా ఐస్ క్రీమ్ తినేసి పాన్స్ కూడా పెట్టారండి, స్వీట్ పాను, రకరకాల పాన్స్. ఇంకా బయటకు వచ్చి ఇదిగోండి ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. అక్కడ గార్డెన్ భలే ఉంటుంది. ఇక్కడ విజయనగరం తోటపాలెం బాలాజీ ఫంక్షన్ హాల్ అండి. ఇంకా ఇదిగోండి రిటర్న్ గిఫ్ట్ కింద ఇదైతే ఇచ్చారు. ఇప్పుడు అందరూ కిచెన్లో ఎక్కువ యూస్ చేసే ఐటమ్సే కదా ఇవి, గాజువి. ప్లాస్టిక్ చాలా మందికి అవాయిడ్ చేస్తున్నారు. నేను కూడా చాలా మట్టుకి ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తున్నానండి. గాజువే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇవి గాజువి నాలుగు అయితే ఇచ్చారు. ఇవి పోపు పోపు సామాన్లు కానీ మసాలా కానీ వేసుకుంటే భలే ఉంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్స్ కదా గాజువి. ఇంక ఇవి ఇచ్చారు. ఈ కవర్ మీద thank you అని భలే ఉంది కదా, మీకు కూడా చూపిస్తున్నాను. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అని చెప్తున్నాను.
ఇంక ఇదండి రిటర్న్ గిఫ్ట్. ఇంకా ఈవినింగ్ పనులు కూడా చేసుకున్నానండి. గిన్నెలు ఇవన్నీ ఉంటే కోళ్ళు అన్నిటిని సగబెట్టేసి డిన్నర్లోకి అయితే నాటుకోడి గుడ్లు ఉంటే చిన్నబాబుకి ఒకటి నాకు ఒకటి అనేసి ఆనియన్స్ వేసి మసాలాలు ఎటువంటి మసాలాలు లేకుండా పొద్దున మసాలా ఫుడ్డే కదా అని ఓన్లీ ఉప్పు కారం పసుపు తోనే ఈ కర్రీ అయితే, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా బాబుకు పెట్టేసి నేను కూడా డిన్నర్ అయితే చేసేస్తున్నాను ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని. ఎటువంటి మసాలాలు లేకుండా భలే చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా భలే ఉపయోగపడుతుంది ఈ కర్రీ అనేది. మీకు ఏ రెసిపీస్ కావాలన్నా నాతో షేర్ చేసుకుంటే డెఫినెట్గా మీకు షేర్ చేసుకుంటాను. ఇదండి వీడియో.